ఈరోజు మొన్నటికి మొన్న అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ని అంబేద్కర్ అంబేద్కర్ అని ఏమంటారు, ఏదన్నా దేవుణ్ణి తలుచుకుంటే మీకు పుణ్యం పుణ్యం వస్తుంది అనే విధంగా మాట్లాడినప్పుడు మరి నీ మందకృష్ణ గారు మనకు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానిస్తే ఇంతవరకు నీకు నీ స్టేట్మెంట్ లేదు. నువ్వు మాలల మీద లక్ష దప్పులు వెయ్యి గొంతుకలతో మేము దండోర వేస్తామని చెప్పాను, చావు దప్పు అని చెప్పి అంటున్నావు కదా. మరి రిజర్వేషన్లు అడుగుతున్న నీవు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విమర్శ చేస్తే నువ్వు మాట్లాడకపోతే అసలు రిజర్వేషన్లు అడిగే అర్హత మనకు ఉందా? ఒకసారి మన గుండె మీద చేసుకుని మాట్లాడదాం. దీని వెనకాల రాజకీయాలేవా? ఈరోజు మీరు ఎవరితో మాట్లాడిపిస్తున్నారంటే మీరు యూట్యూబ్లలో ఫేస్బుక్లలో లైక్లతో షేర్లతో ఈరోజు బయట నేను మేము లీడర్లమని తిరుగుతున్నటువంటి నాయకులను ముందు పెట్టి మాల సామాజిక వర్గాన్ని తిట్టిస్తున్న విధానం చూసి నవ్వుతున్నారు. ఎందుకు నీతో అప్పుడున్నటువంటి వర్గీకరణ కోఆర్డినేషన్ కమిటీగా ఉన్నటువంటి కంచాయిల గారు కానీ, అప్పుడున్నటువంటి అల్లం నారాయణ లాంటి సార్ లాంటి వాళ్ళు కానీ, అప్పుడున్నటువంటి సంఘీభావ కమిటీగా ఉన్న వాళ్ళు ఈరోజు నీతో ఎందుకు వస్తలేరంటే ఈ మీరు బీజేపీ పార్టీ చెప్పిన విధంగా పనిచేస్తూ ఉన్నారు.